జగ్గంపేట మండలం రామవరం గ్రామ high school management committee చైర్మన్ గా అడబాల ఫకీర్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. హైస్కూల్ హెచ్ఎం ఆధ్వర్యంలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. చైర్మన్ గా అడబాల పకీర్, వైస్ చైర్మన్ గా భీమవరపు శివపార్వతిని సభ్యులు ఎన్నుకున్నారు. నూతన కమిటీతో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం నూతన కమిటీ మొదటి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నూతన కమిటీని తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు అడబాల వెంకటేశ్వరరావు, పాఠశాల ఉపాధ్యాయులు, కూటమి నాయకులు పుష్పగుచ్చం ఇచ్చి అభినందించారు. అనంతరం పాఠశాలలోని మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించి భోజన నాణ్యతను తనిఖీలు చేసి పాఠశాల విద్యార్థులతో మాట్లాడారు. చైర్మన్ పకీర్ మాట్లాడుతూ పాఠశాల అభివృద్ధి కృషి చేస్తానన్నారు.
నమస్కారం. ఈ రోజున కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామ పరిధిలో గల నాలుగో స్కూల్లోని కూడా విద్యా కమిటీ ఎలక్షన్లు జరగడం జరిగింది. నాలుగు చోట్ల కూడా ఎక్కడా కూడా పోటీ లేకుండా మరి అన్ని స్కూల్లోని కూడా ఏకగ్రీవంగా ఎన్నికలు నిర్వహించడం, ఏకగ్రీవంగా పిల్లల తల్లిదండ్రులందరూ కూడా ఒక అభ్యర్థిని సూచించి వాళ్ళనే చైర్మన్గా, మరి ఇంకో అభ్యర్థిని ఉప చైర్మన్గా, మరి కమిటీ మెంబర్లుగా అనేక మందిని ఎన్నుకోవడం జరిగింది. మరి అదృష్టవశాత్తు ఎటువంటి పోటీ లేకుండా అడబాల పకీర్ అనే ఒక విద్యార్థిని యొక్క తండ్రిని మరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యొక్క విద్యా కమిటీ చైర్మన్గా ఈ రోజు ఎన్నుకోవడం జరిగింది. చాలా సంతోషం. స్కూల్లో ఎటువంటి రాజకీయాలకి తాకి తావివ్వకుండా మరి ప్రధాన ఉపాధ్యాయులు వారు బాధ్యతాయుతంగా పిల్లలందరినీ కూడా, పిల్లల తల్లిదండ్రులందరినీ కూడా ఏకగ్రీవంగా ఒక తాటి మీద తీసుకొచ్చి వాళ్ళందరి ద్వారా కూడా ఎటువంటి ఎలక్షన్లకి తావివ్వకుండా ఒక అభ్యర్థిని ఎన్నుకునే విధంగా మరి ఆ ప్రధానోపాధ్యాయులు చేసేందుకు ప్రత్యేకంగా ప్రధానోపాధ్యాయులు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి స్కూళ్ళలో రాజకీయాలకు ఎటువంటి పరిస్థితుల్లో తావివ్వకూడదు. మరి అదే విధంగా మా నినాదం కూడా అదే అని చెప్పేసి అనుకుంటూ ఏ స్కూల్కి కూడా మేము ఎలక్షన్ టైంలో పోయిన దాఖలాలు లేవు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరైతే విద్యా కమిటీ చైర్మన్గా ఎన్నుకోబడ్డారో ఆ విద్యా కమిటీ చైర్మన్ని శుభాకాంక్షలు తెలియజేయడానికి కానీ మరి ఇంత చాకచక్యంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా గ్రామంలో నుండి అందరినీ కూడా కలుపుకుని పోయి పిల్లల యొక్క తల్లిదండ్రుల్ని పిలిపించి వాళ్ళందరి మన్ననలు పొందినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు వాళ్ళు కానీ మరి ఇతర ఉపాధ్యాయులు వాళ్ళు కానీ శుభాకాంక్షలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ స్కూల్లోకి రావడం జరిగింది. ప్రత్యేకంగా నూతనంగా ఎన్నికైనటువంటి మరి అడబాల పకీర్ గారికి ఒకటే చెప్తున్నాం, మరి ఎన్నికయ్యారు అంటే ఏదో గెలిచినట్లు కాదు, బాధ్యత తీసుకోవాలి. ఈ మధ్యాహ్న భోజనం శుభ్రంగా ఉంటుందా లేదా, లేదా పిల్లలకి ఏమైనా సమస్యలు ఉన్నాయా, బాత్రూములు సక్రమంగా ఉంటున్నాయా లేదా, స్కావెంజర్లు సక్రమంగా పనిచేస్తున్నారా లేదా, అనేక బాధ్యతలు ఈ రోజు నుంచి మీకు అప్పచెప్పడం జరిగిందే తప్ప పదవీ బాధ్యతలు అప్పచెప్పడం జరగలేదు అని చెప్పి సందర్భంగా మరి మీకు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా బాధ్యత తీసుకుంటూ మరి పిల్లల యొక్క యోగక్షేమాలు చూస్తూ ప్రతి పిల్లవాడికి కూడా తండ్రిగా, ప్రతి విద్యార్థిని కూడా ఒక తండ్రిగా నడుచుకుంటూ మరి పిల్లల యొక్క బాగోగులకు, స్కూల్ యొక్క అభివృద్ధికి మీరు పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా సూచిస్తూ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం సందర్భంగా.
ముందుగా మా పాఠశాల జెడ్పిహెచ్ఎస్ రామవరం ఆ, ఈరోజు రాష్ట్ర విద్యాశాఖ పిలుపు మేరకు నిర్వహించినటువంటి పాఠశాల యాజమాన్య కమిటీ ఎన్నికలు నిర్వహించడం అనేది జరిగింది మా పాఠశాలలో. ఈ ఈ సందర్భంగా మరి మా పాఠశాల చైర్మన్గా అడబాల ఫకీర్ గారిని మరి ఆ, అందరు సభ్యులందరూ కూడాను ఎన్నిక చేయడం అనేది జరిగింది. ఆ, వారికి ఈ సందర్భంగా మా పాఠశాల స్టాఫ్ తరపున అలాగే విద్యార్థిని విద్యార్థుల తరపున ఆ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి సార్ని ఆ, మా పాఠశాలకి అంతా ఈ రోజు నుంచి చైర్మన్గా వ్యవహరించమని, అభివృద్ధి పథంలో మా పాఠశాల సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఆ, చైర్మన్ గారిని కోరుకుంటూ కంగ్రాచులేషన్.